హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక పెద్దరాజు వెనక్కి వచ్చి జాతకం విషయం కూడా బయటపడిపోయిందంటగా అని అడుగుతుండగా, అవును ఇప్పుడేంటంట అని కృష్ణ అడుగుతుండగా, బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అని అంటూ ఉండగా, మా టైం మేము సెట్ చేసుకుంటాం కానీ నువ్వెళ్ళు అని కృష్ణ అరుస్తూ ఉండగా, అంతలో కోమలి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. దాంతో కృష్ణ చాలా టెన్షన్ పడుతూ ఉండగా, ఏంటి ఫోన్ల మీద ఫోన్లు తెగొస్తున్నాయి అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. అవన్నీ నీకెందుకు, నువ్వెళ్ళు మార్కెట్ నుంచి అని చెప్పాను కదా అని కృష్ణ అరుస్తూ ఉండగా, నాకు నమ్మాలి అనిపించట్లేదు, నువ్వేదో అబద్ధాలు చెప్తున్నావని అనిపిస్తుంది అని పెద్దరాజు అంటుంటే, బావా నువ్వు లేనప్పుడు ప్రశాంతంగా ఉన్నావు, ఇప్పుడు మమ్మల్ని టెన్షన్ పెట్టుకో అని కృష్ణ అరుస్తూ ఉండగా, నా కళ నుంచి ఎవరూ తప్పించుకోలేరు అని చెప్పేసి అంటూ పెద్దరాజు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణ వైపు అలాగే చూస్తూ ఉండగా, బంగారం నువ్వు బావ మాటలు అసలు పట్టించుకోకు, నాకు పనుంది, నేను బయటకు వెళ్ళొస్తాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా, ఆగు ఎక్కడికి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఎక్కడికి లేదు అని చెప్పేసి ఇక భయంగా కృష్ణ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో అవని రూమ్ లో పనిచేసుకుంటూ ఉండగా శ్రీకర్ వచ్చి మేడం జ్యూస్ రెడీ అని అంటుంటే, ఏంటి సార్ ప్రతి అరగంటకి ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. నీ కడుపులో మన పాప ఉంది కదా, అందుకే ఈ మాత్రం కేరింగ్ ఉండాలి కదా మరి అని శ్రీకర్ అంటూ ఉండగా, అంటే మీకు కూతురు మీద తప్ప ఈ భార్య మీద ప్రేమ లేదనమాట, అలాంటప్పుడు ఇవన్నీ నాకెందుకు అని అవని అలుగుతూ మాట్లాడుతూ ఉంటుంది. అలగ దిగండి భార్య గారు, మాకు పుట్టబోయే కూతురు కంటే భార్య మీదే ప్రేమ ఎక్కువ, పుట్టబోయే కూతురు అందంగా మందంగా అని శ్రీకర్ అంటుంటే, ఏంటి? ఆహా అదేం లేదు, అందంగా ముద్దుగా ముద్దుగా పుట్టాలని ఈ సేవలన్నీ మీకు అర్థమవుతుందా అని అడుగుతూ ఉండగా, అర్థమవుతుందండి శ్రీవారు అని అంటుంటే, అయితే తీసుకో అని ఇస్తూ ఉండగా, మీరు ఇలా గ్యాప్ లేకుండా ఇస్తుంటే కడుపు నిండిపోతుందండి శ్రీవారు అని అవని అంటుంది. కడుపు పండిన వాళ్ళు కడుపు నిండా తాగాలి, తీసుకోండి అని అంటూ అవని వద్దంటున్నా కూడా బలవంతంగా ఈ కొంచెం ఈ కొంచెం అని తనే స్వయంగా శ్రీగారు ఆ జ్యూస్ ని తాగిస్తూ ఉంటాడు. ఇక అవని ఆ జ్యూస్ మొత్తం తాగేసి కడుపుతో ఉన్న భార్యని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి అని ప్రతి మగాడు అనుకుంటాడు. కానీ దాన్ని ఆచరించేది మాత్రం నీలాంటి వాళ్ళు కొంతమందే. ఈ ప్రేమ ఎప్పటికీ నా నుంచి దూరం అయిపోకూడదు బావా అని అవని అంటూ ఉండగా, ఎప్పటికీ కాదు, నిన్ను ఇలా చూసుకోవటం నా బాధ్యత. ఈ ఇంటికి వారసురాన్ని ఇచ్చే అదృష్టం ఎవరికీ లేకుండా నా భార్యకి మాత్రమే ఉందంటే అది ఎంతో గొప్పది అని అవనిని హక్ చేసుకుని శ్రీకర్ చాలా సంతోషంగా చెప్తూ ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణ కోమలి ఇంటికి వెళ్లి కోమలి కోమలి అని పిలుస్తూ ఉండగా, ఇక్కడ అని కోమలి తలస్నానం చేసి తలకి సాంబ్రాణి ధూపం వేసుకుంటూ అంటూ ఉంటుంది. ఇక కృష్ణ కోమలి వైపే అలాగే చూస్తూ ఉండగా, అక్కడే ఆగిపోయావే రా అని పిలవగానే వెంటనే కృష్ణ తనకి ఎదురుగా వెళ్ళి కూర్చొని కోమలి వైపే అలాగే చూస్తూ ఉండగా, ఎప్పుడు చూడని మనిషిలా ఎందుకు అలాగే చూస్తున్నావు అని అడుగుతుంటుంది. నాకెప్పుడు నువ్వు కొత్తగానే కనపడతావు అని కృష్ణ అంటుంటే, వారానికి ఒకసారి నెలకోసారి నా దగ్గరకు వస్తుంటే ఇలాగే అనిపిస్తుంది మరి అని కోమలి అంటూ ఉండగా, ఇక కోమలిని పట్టుకొని అలాగే చూస్తూ ఉండగా ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఈ వెచ్చని కౌగలి నాకు కావాలి కోమలి అని కోమలిని గట్టిగా హక్ చేసుకోగానే వెంటనే కోమలి కృష్ణని వెనక్కి తోసేస్తుంది. కోము ఎందుకలా నెట్టేశావు అని అడుగుతుంటాడు. ఇలా ఎంతకాలం అని అడుగుతూ ఉండగా, కాలం కలిసి వచ్చేంత వరకు అని అంటూ ఉండగా, ఇంట్లో ఎప్పుడు చెప్తావు అని కోమలి అంటుంది. కోము, మన మధ్య రిలేషన్ ఎప్పటి నుంచో నడుస్తుంది, నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు, ఈ మధ్య ఎందుకు అన్నిసార్లు నాకు ఫోన్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. చింతకాయలు మామిడికాయలు తినాలి అనిపిస్తుంది అని కోమలి సిగ్గుపడుతూ చెప్తూ ఉండగా, ఉసిరికాయలు తినాలి అనిపించట్లేదా అని అడుగుతూ ఉంటాడు. అవి కూడా తినాలి అనిపిస్తుంది కృష్ణ అని కోమలి అంటుంది. చూడు కోము, పుల్ల పుల్లగా తినాలి అనిపిస్తుందని నాకు ఒక మెసేజ్ పడేస్తే మార్కెట్ నుంచి అవన్నీ తీసుకొచ్చి నీ ముందు పెట్టేవాడిని కదా, ఈ మాత్రం దానికి నువ్వు అన్నిసార్లు ఫోన్ చేయడం దేనికి, అసలే నా మీద ఇంట్లో వాళ్ళకి అనుమానాలు ఎక్కువ అని అంటూ ఉండగా, ఎందుకు తినాలి అనిపిస్తుందో అడగవా అని కోమలి అంటూ ఉండగా వెంటనే కృష్ణ పైకి లేచి, కోము ఏదైనా స్పెషల్ ఉందా అని అడుగుతుంటాడు. నేను ప్రెగ్నెంట్ ని అని కోమలి చెప్పడంతో కృష్ణ షాక్ అయిపోతూ ఏంటి అని అడుగుతూ ఉండగా, ఎందుకు అంత షాక్ అయ్యావు, చేయాల్సిందంతా చేసావు కదా, త్వరలోనే మనకి బిడ్డ పుట్టబోతుంది, నువ్వు నాన్న కాబోతున్నావు, నేను అమ్మని కాబోతున్నాను, ఇకనైనా మీ ఇంట్లో చెప్పాలి కదా అని అడుగుతుంటుంది. కోము, ఇది అసలు పాయింటే, తొందరలోనే నీ గురించి ప్లాన్ చేస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వు, నువ్వు డిసప్పాయింట్ అవ్వకు కోము, నీకు తొందరలోనే చెప్తాను సరేనా అని అడుగుతుంటాడు. సరే అని కోమలి అంటుంది. కోమో, ఈ సంతోషంలో ఏం లేదా మరి అని అడుగుతుంటాడు. ఇక కోమలి సిగ్గుపడుతూ అని తల ఊపగానే, ఈ సిగ్గు చాలు మరి అని కోమలిని ఎత్తుకొని చాలా సంతోషంగా గిరగిరా తిప్పుతూ కృష్ణ లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని హాల్లో సోఫాలో కూర్చొని, బావ ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇంకా రాలేదేంటి, ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవట్లేదు అని అనుకుంటూ శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్ ఒక గిఫ్ట్ తీసుకొని ఇంటికి రావడంతో, ఇంత ఆలస్యమైంది ఏంటి బావా అని అడుగుతుండగా, నా ముద్దుల భార్య కోసం ఏదైనా మంచి గిఫ్ట్ తీసుకురావాలి అనిపించింది, అందుకే దారిలో ఒక షాప్ కనిపిస్తే కొన్నాను అని శ్రీకర్ చెప్తూ ఉండగా, అదే సమయానికి నిహారిక కిందికి వస్తూ వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అవునా, ఇప్పుడు ఏ అకేషన్ లేదు కదా బావా, గిఫ్ట్ ఎందుకు కొనాలి అనిపించింది అని అవని అడుగుతుంటుంది. లేదా, నేను నాన్నని కాబోతున్నాను కదా, అంతకంటే పెద్ద అకేషన్ మనకేముంటుంది, తీసుకో అని శ్రీకర్ బాక్స్ అవని చేతిలో పెడుతూ ఉండగా, ఉంది ఇందులో అని అడుగుతూ ఉండగా, నేను చెప్పడం కన్నా నువ్వు చూస్తేనే బాగుంటుంది, ఓపెన్ చేయి అని శ్రీకర్ చెప్పగానే అవని చాలా సంతోషంగా ఆ బాక్స్ ఓపెన్ చేసి చూడగా అందులో ఒక అమ్మ బిడ్డనెత్తుకున్న బొమ్మ ఉంటుంది. అది చూస్తూ అవని చాలా సంతోషపడుతూ ఉండగా, ఎలా ఉంది అని అడుగుతూ ఉండగా, ప్రపంచంలో ఇంతకంటే విలువైంది మరొకటి ఉండదు, చాలా అమూల్యంగా ఉంది అని అవని చెప్తూ ఉండగా వారికి మాత్రం చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్, నేను తెచ్చిన బొమ్మకి చాలా అమూల్యమైంది అని పొగుడుతూ బదులిచ్చినందుకు thanks అని శ్రీకర్ చెప్తూ ఉండగా, నాకు లేని ఆనందాలు నీకు ఉండకూడదని అని మనసులో అనుకుంటూ వెంటనే నిహారిక ఫోన్ లో ఎవరూ లేకపోయినా, చెప్పు శ్వేత, ఇప్పుడు క్లియర్ గా వినపడుతుంది అని అవని వాళ్ళ ముందుకు వస్తూ ఇక అవనిని నెట్టుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో అవని చేతిలో ఉన్న బొమ్మ కింద పడిపోయి ముక్కలు ముక్కలైపోతుంది. దాంతో అవని శ్రీకర్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ నిహారిక అని అరుస్తూ ఉండగా, ఏంటి అని నిహారిక అడుగుతూ ఉండగా, ఇక పగిలిపోయిన బొమ్మను తీసుకుని చూడు చూడు ఎలా చేసావో అని అవని అడుగుతూ ఉండగా, ఏమైంది అని నిహారిక అడుగుతుంటుంది. అవని కోసం నేను తీసుకొచ్చిన బహుమతి చూడు నీ వల్ల ఎలా పగిలిపోయిందో అని శ్రీకర్ కూడా పెద్దగా అరుస్తూ అడుగుతూ ఉంటాడు. అంతలో ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఏమైంది అని వేదవతి అడగగానే నేను చూసుకోకుండా ఆ బొమ్మకి తగిలాను, అందువల్ల కింద పడిపోయింది, చూడు ఎలా అరుస్తున్నారో అని నిహారిక చెప్తూ ఉండగా చూసుకోకుండా తగిలినట్లేదు, కావాలనే తగిలినట్టుంది అని అవని అంటుంది. అవని ప్రెగ్నెంట్ అయిన తర్వాత నేను తీసుకొచ్చిన మొదటి గిఫ్ట్ అమ్మా అది నాశనం చేసేసింది అని శ్రీకర్ కూడా చెప్తూ ఉండగా వాళ్ళు అన్నట్టు చేసావా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా అయ్యో నేనెందుకు చేస్తాను మావయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. అంతలో కృష్ణ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. నువ్వు ఏదైనా చేయగలిగిన సమర్థురాలు కదా, అందుకే అలా అన్నారు అని లావణ్య అంటుంది. ఈ బొమ్మను పగలగొడితే నాకే వస్తుంది అని నిహారిక అడుగుతూ ఉండగా అవని ఆనందాన్ని నాశనం చేశారన్న సంతోషం నీకుంటుంది కదా, అందుకే అలా చేస్తుంటావు అని రాధా అంటుంటే మీరు మరీ మాట్లాడతారు రాధా గారు అని నిహారిక అంటూ ఉండగా అంతలో కృష్ణ వచ్చి ఏమైంది అని అడగగానే అవని కోసం శ్రీకర్ తీసుకొచ్చిన బొమ్మను నిహారిక పగలగొట్టింది అని వసంత చెప్తూ ఉండగా మీరు కూడా అలా మాట్లాడతారేంటి, నేను కావాలని పగలగొట్టలేదు, పొరపాటున తగిలాను అని అంటున్నాను కదా అని నిహారిక చెప్తూ ఉండగా ఏమో నాకైతే నమ్మాలి అనిపించట్లేదు అని పెద్దరాజు అంటూ ఉండగా అసలే నా బంగారం అభాషణ అయిందన్న బాధలో ఉంది, ఇప్పుడు మీరందరూ కలిసి ఈ విధంగా బాధపడతారా, ఇది అసలు న్యాయంగా ఉందా అని కృష్ణ అడుగుతుండగా ఇది అసలు చిన్న విషయం ఎలా అవుతుందన్నయ్యా, మాకది ఎంతో అమూల్యమైంది అని శ్రీకర్ అంటుంటే కావాలంటే ఇలాంటిది మరొకటి కొనిస్తానులే, లేదు అంటే అదే షాప్కు వెళ్ళి ఇంకొకటి కొనుక్కోండి, డబ్బులు ఇస్తాము అని కృష్ణ నిహారిక అంటూ ఉండగా ప్రతిదీ డబ్బులతో చూడటం మీకు బాగా అలవాటైపోయింది అని అవని అరుస్తూ ఉండగా అమ్మ అవని అయిపోయింది ఏదో అయిపోయింది, అరిచినా బాధపడినా మళ్ళీ తిరిగి రాదు కదా, ఇక ఈ విషయం గురించి వదిలేయండి, అనుకోకుండా జరిగిందో కావాలనే జరిగిందో అంతా ఆ దేవుడే చూసుకుంటాడు, దేని ఫలితం దానికి ఉంటుంది, దేని శిక్ష దానికి ఉంటుంది అని వేదవతి చెప్పగానే ఇక పగిలిపోయిన బొమ్మను చూస్తూ అవని బాధపడుతూ ఉండగా కృష్ణ నిహారిక చెవులో నువ్వేదో చేసావని క్లియర్ గా అర్థమవుతుంది, గాయం మీద కారం చల్లినట్టు ఇంకేమైనా చేయాలి అనిపిస్తే చేసేయ్ అని చెప్తూ ఉంటాడు. అంతలో ప్రసాదరావు అవని బాధపడకమ్మా, శ్రీకర్ లోపలికి తీసుకెళ్ళు అని చెప్పగానే అవనిని తీసుకుని లోపలికి వెళ్ళబోతూ ఉండగా బొమ్మ ఇలా కింద పడి పగిలిపోవడం ఏదో సింబాలిక్ గా అనిపిస్తుంది అని నిహారిక అంటూ ఉండగా సింబాలిక్ గానా అంటే అని లావణ్య అడగానే అంటే అవనికి కూడా బిడ్డ దూరం అవుతుంది అనిపిస్తుంది అని నిహారిక అనగానే వెంటనే వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. వసంత కూడా అదేంటి అంత మాట అనేసావు, పగిలిన బొమ్మకి బిడ్డ పోవడానికి సంబంధం ఏంటి అని వసంత పెద్దరాజు అడుగుతూ ఉండగా ఉంది పెద్దరాజు గారు, ముందు ముందు జరగబోయే నష్టాలకు ఇలాంటి సంఘటనలే సంకేతాలు అని నిహారిక అంటూ ఉండగా అవునవును అవని ఫ్యూచర్ ఇప్పుడే కనిపిస్తుంది అని కృష్ణ కూడా అంటుంటే నిహారిక అంటుంటే నాకు ఇప్పుడే అనిపిస్తుంది, గాజులు పగలటం, తాళి పెరగటం, బొట్టు చెరగటం ఎంతటి అరిష్టమో ఇలా జరగటం కూడా అపశకునం అని నాకు అనిపిస్తుంది అని లావణ్య కూడా అంటూ ఉండగా నోరు మోయండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, మంచి పలకటం చేత కాదు కానీ చెడుని ఎంతైనా మాట్లాడతారు అని వేదవతి అరుస్తూ ఉండగా నా విషయంలో అభాషణ అవుతుందని నేను అసలు అనుకోలేదు, అవని విషయంలో కూడా చివరి వరకు ఏం జరుగుతుందో చెప్పలేం కదా అని అంటూ ఉండగా ఇదేదో కొంచెం ఆలోచించాల్సిన విషయమే, అవని వల్ల ఈ ఇంటికి వారసులు రావాలి అంటే అవనిని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది అని వసంత అంటూ ఉండగా, ఎంత జాగ్రత్తగా చూసుకున్నా పెద్ద గండంలా సుజాత ఉంది కదా. అక్క కూతురు కోసం అమ్మవారిని ఇంటి నుంచి బయటికి పంపించేస్తుంది. అలాంటిది అక్క కోసం బిడ్డ విషయంలో ఏం చేస్తుందో ఎవరు ఊహించలేం కదా అని నిహారిక మాట్లాడుతూ ఉండగా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకో, నోటికి ఏదొస్తే అది మాట్లాడితే సహించేది లేదు అని అవని అరుస్తూ ఉండగా, మీ అందరికీ ఏదైనా అనుమానం ఉండొచ్చు, నా భార్య మాత్రం అలాంటి దురాలోచన చేయదు. మీ అందరి అనుమానాలకి ఖచ్చితంగా సమాధానం చెప్తాను. పుట్టబోయే పాపతోనే బదిలిస్తాను. పాప విషయంలో అత్తయ్యకి ఇచ్చిన మాటను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పను. ఈ ఇంటికి వారసురాల్ని నేను ఇస్తాను. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. నాకు కూడా నా మనసుని మార్చదు అని చెప్పేసి ఈ అవని ఆ పగిలిపోయిన బొమ్మను చూస్తూ చాలా బాధపడుతూ లోపలికి వెళ్తూ ఉండగా శ్రీకర్ కూడా వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళగానే బంగారం అంతా తమరి నిర్వాహకమేనా అని కృష్ణ అడగగానే, అవును, తల్లి బిడ్డల బొమ్మను చూసి మురిసిపోతుంటే తట్టుకోలేకపోయాను, అందుకే పగలగొట్టాను అని నిహారిక అంటుంది. మంచి పని చేసావు అని కృష్ణ పొగుడుతూ ఉంటాడు. ఇలాగే తన ప్రతి సంతోషానికి అడ్డు తగులుతూ ఉంటాను అని నిహారిక అంటూ ఉంటుంది.